ఆ పరిస్థితుల్లో ఉన్నాం ఈరోజు మనం. ఆ పరిస్థితి, దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఉంటే కూడా ఈరోజు ఆయన చేసే ఈ సేవకి నేనైతే ఇబ్బందిగా ఉంది నాకు, తట్టుకోలేకపోతున్నాను నేను. పోతే ఇంకోటి ఏంటంటే, మీ రచయితలు నాకు పెద్ద పరిచయం లేదు. అది ఈ రచయితలు కానీ ఈ కవులు కానీ మీ వల్ల సమాజానికి ఎంతో కొంత మేలు జరుగుతుంది. ఎందుకంటే ఈ దుర్మార్గమైన సమాజం ఏర్పడిపోయింది ఈరోజు. వాటిలో కొంచెం కొంత తగ్గించేదానికి, ఆ దుర్మార్గాలు తగ్గించేదానికి మీ తోడ్పాటు చాలా ఎక్కువగా ఉందని మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం, సెలవు తీసుకుంటాను.
Thank you sir, thank you very much sir. ఆయన మా అన్న, నాకన్నా ముందు రోజు కనీసం వారానికి ఒకసారి ఫోన్ చేసి తిడుతూ ఉంటారు, ఏదిరా నీ కర్మ కర్మ అని. కానీ కర్మ కాదు, ఇది భగవంతుడు ఇచ్చిన వరం. అలా అనుకొని నేను ముందుకెళ్తున్నాను. తదుపరి పూర్ణచంద్ గారిని నాలుగు మాటలు మాట్లాడాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
సభా సరస్వతికి నమస్కారం. ఈరోజు నేను పుచ్చుకోవడానికి వచ్చాను. ఒక మాసపత్రిక విశిష్ట ప్రతిభా పురస్కారాన్ని అందుకోవడం అనేది ఒక ప్రభుత్వం ఇచ్చే పురస్కారం కన్నా చాలా గొప్పదిగా భావిస్తున్నాను. దాన్ని నాకు ఇవ్వాలని చెప్పినని నిర్ణయించినటువంటి ఈ సంస్థ యాజమాన్యం అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, పెద్దలు ఆనం వారు సభని తెలుగు భాష వైపు మళ్ళించారు. మళ్ళించిన తర్వాత రెండు ముక్కలు స్పందించవలసినటువంటి బాధ్యత నా మీద ఉంది. గత కాలంగా జరిగిన